తిరుపతి జిల్లా తడ మండలంలోని అండగుండాల గ్రామంలో ఘనంగా శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ శ్రీరామనవమి ఉత్సవాలు భాగంగా గ్రామంలోని పెద్దలు మరియు గ్రామస్తులు పాల్గొని అందరికీ ఆ రాముని ఆశీస్సులు ఉండాలని కోరారు.
తదుపరి శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపో వా ఇదం సర్వం విశ్వభూతయా ప్రాణా ప్రాణా వా ఆవహ.
తడమండలం అండగుండ్ల గ్రామంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ భూదేవి శ్రీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు మేము ఘనంగా శ్రీ శ్రీరామనవమి జరిపిస్తున్నాము. అందరికీ, గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ముందుండి గ్రామ పెద్దలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. అందరూ వచ్చి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరిపించాలని ప్రార్థిస్తున్నాం.